వైస్ ప్రెసిడెంట్, కమిషనర్ గారు, అలాగే తహసీల్దార్, ఎంపీడీఓ, మిగతా అఫీషియల్స్, మల్లన్న గారు, అలాగే మిగతా లీడర్స్, సీనియర్ అడ్వకేట్స్, అలాగే ఇక్కడ ఉన్న జూనియర్ అడ్వకేట్స్, మిగతా అందరికి కూడా, మహిళా అడ్వకేట్స్ అందరికి కూడా పేరు పేరున నమస్కారం. సో మీరు అందరూ అడిగినట్టుగా జమ్మికుంటలో కూడా కంపల్సరీ కోర్టు కావాలని మన వాళ్ళు ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు ఇవ్వడం జరిగింది రిప్రజెంటేషన్. అలాగే హైకోర్టు వారికి కూడా ఇవ్వడం జరిగింది. అదే రోజు నేను పంపడం జరిగింది. తర్వాత కొన్ని కారణాల వల్ల కొద్దిగా సమయం తీసుకున్నా కానీ ఈరోజు ఈ నివేదిక ఇవ్వాలని చెప్పి నాకు డైరెక్షన్స్ ఆనరబుల్ హైకోర్టు నుంచి వచ్చాయి కాబట్టి దాని ప్రకారంగా నేను ఇక్కడ రావడం జరిగింది. సో నాతో పాటు మీ అందరు కూడా వచ్చి 3 బిల్డింగ్స్ మనం ఇప్పటిదాకా చూసాము. సో నా దగ్గర ఉన్న డాటా ప్రకారం ఏంటంటే పాపులేషన్ కూడా ఎక్కువనే ఉన్నది. సో హుజురాబాద్కి ఇక్కడున్న లాస్ట్ విలేజ్ ఏదైతే ఉందో వెళ్ళడానికి కూడా చాలా డిస్టెన్స్ 45 నుంచి మినిమం 45 కిలోమీటర్స్ దాకా ఉన్నట్టున్నది. సో ఏ రకంగా చూసుకున్నా కానీ హుజురాబాద్ కంటే జమ్మికుంట దగ్గర అవుతుంది కాబట్టి ప్రెసిడెంట్ గారు అన్నట్టు ప్రజల వద్ద పాలన ఎలా ఉంటుందో అలానే ప్రతిదీ కూడా, అంటే ఏది కూడా ప్రతిదీ ఇప్పుడు మన దగ్గర ప్రతిదీ ఇన్స్టెంట్గా అయిపోతుంది కాబట్టి న్యాయం కూడా త్వరగా అవుతుంది పబ్లిక్కి. వాళ్ళ కేసుల గురించి ఎన్నో ఏళ్ళు తిరగకుండా ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళకు జల్దీ సత్వర న్యాయం జరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ కోర్టుకి అవకాశం ఉన్నది కాబట్టి నేను ఇక్కడ చూసిన బిల్డింగ్స్లోకించి ఏది బెటర్ ఉంటుంది అంటే పబ్లిక్కి ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే పబ్లిక్కి ఏది సౌలభ్యంగా ఉంటుంది అనేదే ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళకి ఏది కరెక్ట్గా ఉంటుంది, ఏ కనెక్టివిటీ ఎట్లా ఉన్నది, ఇవన్నీ చూసి దాని ప్రకారంగా రిపోర్ట్ చేయడం జరుగుతుంది. కానీ నాకు ఇప్పుడు కమిషనర్ గారు కానీ తహసీల్దార్ గారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా పాపులేషన్ కూడా 1.5 ఉన్నది. సో కేసెస్ కూడా నా దగ్గర ఉన్న డాటా ప్రకారంగా 4500 దాకా ఉన్నాయి. సో కేసెస్ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కోర్టు అవసరము. సో వీళ్ళ కాబట్టి దాని ప్రకారంగానే కోర్టు ఇక్కడ రావాలన్నట్టుగానే నేను పాజిటివ్ రిపోర్ట్ ఇస్తాను. కానీ బిల్డింగ్స్ గురించి మళ్ళొకసారి అందరితో డిస్కస్ చేస్తాం, మన సీనియర్ వాళ్ళతో అడ్వకేట్స్తో చూసి. ఈరోజే అంటే ఈరోజు లాస్ట్ డేట్ ఉంది నాకు, ఖచ్చితంగా ఈరోజే పంపించేస్తాను నేను ఇప్పుడు వెళ్ళినాక. సో ముఖ్యంగా ఇంకేంటంటే ప్రజలకు మెయిన్గా మనం మీరందరూ కూడా అంటే అడ్వకేట్స్ ఇక్కడ చేసేవాళ్ళు వాళ్ళ పర్పసే కాకుండా అడ్వకేట్స్ కాకుండా మెయిన్గా లిటిగెంట్ పబ్లిక్ గురించి ఆలోచించారు. అది మనమందరం అభినందించాలి. సో అలాగే మల్లన్న గారు చెప్పినట్టుగా వాళ్ళ ఏదైతే గవర్నమెంట్ తరఫు ఉంటుందో వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తా అన్నారు. సో మీ అందరికి కూడా నేను ఒకటే అంటే ప్రామిస్ లాగా అనుకోండి, ఖచ్చితంగా నేను పాజిటివ్గా రిపోర్ట్ ఇస్తాను.
సో ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you.
Commissioner గారికి, ఎంపీడీఓ గారికి, సీనియర్ జూనియర్ న్యాయవాదులందరికీ, మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు, పోలీస్ సిబ్బందికి అందరికీ పేరు పేరున నమస్కారం. జమ్మికుంటకు కోర్టు రావడం కోసం ఇన్స్పెక్షన్ జరగడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. మరియు ప్రజల వద్దకే పాలన అన్నట్టు రాజకీయ నాయకులు చెప్పినట్టు ప్రజల వద్దకే మనం కూడా న్యాయ సహాయాన్ని తీసుకెళ్ళాలి. కక్షిదారులకు సౌలభ్యం, అదేవిధంగా మనకు కూడా సౌలభ్యంగా ఉంటుందని బార్ అసోసియేషన్ గతంలో కూడా సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతం కూడా సంపూర్ణ
సీనియర్ న్యాయవాదులకు, న్యాయవాద మిత్రులందరికీ కూడా నమస్కారాలు. అదేవిధంగా క్షమించాలి, డయాస్ కమిషనర్ ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మనకున్నటువంటి హుజరాబాద్ ఫోర్ కోర్ట్స్ బిల్డింగ్లో ఉన్నటువంటి జమ్మికుంట, ఇల్లంతకుంట, వీణవంక కోర్టు ఏదైతే ఉందో 2014లో షిఫ్టింగ్ ఉన్నప్పటికీ ల్యాక్ ఆఫ్ అడ్వకేట్స్ తక్కువ ఉన్నారు, కేవలం బిలో 10 మెంబర్స్ ఉన్నారనే ఉద్దేశంతో అప్పుడు సీనియర్లు అక్కడనే ఉండడం జరిగింది. ప్రస్తుతం అడ్వకేట్స్ సంఖ్య కూడా 40కి చేరింది. కేసుల పెండెన్సీ కూడా 4500 వరకు.
ఎనీథింగ్ లెటర్ ఇవ్వు, ప్రెసిడెంట్ సాబ్ లెటర్ ఇచ్చి వాళ్ళ ఎవరు ఏ కోర్టు అంటే వాళ్ళకి మద్దతు ఇవ్వాల్సిందే. That is the duty of the bar association. ఇప్పుడు సుప్రీంకోర్టు గైడ్లైన్ 2004లోనే పేదవాడికి గుడిసె వద్ద న్యాయం అందించాలని ఎప్పుడో గైడ్లైన్స్ ఇచ్చినాయి. ప్రతి అవసరమైతే మొబైల్ కోర్ట్స్ పెట్టి గ్రామాలలోకి వెళ్ళి సత్వర న్యాయ పరిష్కారం జరగాలనేది ఆ గైడ్లైన్స్ ప్రకారం మనం ఎవరు కోర్టు ఏర్పాటు చేసుకోవాలన్నా కూడా మనం ఇవ్వాలి.
ఏమైంది? అది రుద్దుతుంది, అయిపోతుంది.
That is our duty అని చెప్పడం జరిగింది. సరే, మా అడ్వకేట్స్కి అప్పుడప్పుడు.
అలాగే ఇక్కడ చేసిన సీనియర్ అడ్వకేట్స్కి, నాతో పాటు జూనియర్ అడ్వకేట్స్ అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మనం చాలా సంతోషించాల్సిన విషయం, ఇప్పటికైనా మన జమ్మికుంటకి కోర్టు వస్తుంది, అది మనం తీసుకొచ్చుకోవాలి కంపల్సరిగా. అలాగే చూసుకుంటే మనకి ఎందుకు కావాలి అని చూస్తే, సార్ వాళ్ళు చెప్పినట్టు డిస్టెన్స్ ప్రకారం చూస్తే చాలా చాలా దూరం నుంచి వచ్చే ప్రజలకి ఎవరికైనా చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళు కోర్టుకి రీచ్ అయ్యేలోపు 10:30 అంటే ఏదైనా అనివార్య కారణాల వల్ల ఒక నిమిషం అటు ఇటు అయినా కూడా కంపల్సరీ వారెంట్లు అవ్వడం, మళ్ళీ అది మళ్ళీ రీకాల్స్, అదంతా పెద్ద ప్రాసెస్ అవుతుంది. ఇలా కాకుండా మనకి దగ్గర అందుబాటులో మనకి కోర్టు వస్తే.